ఈ మరొక సంఘటన కొంచెం ఆశ్చర్యకరంగా ఉండొచ్చండి వీక్షకులకి. ఇది సుమారు 1970 సంవత్సరంలో జరిగిన సంఘటన. ఇది 1970 సంవత్సరంలో ఈ రాధా విఠల్ ఇంజనీరింగ్ వర్క్స్ అన్న వర్క్షాప్లో Bhimavaram లో, దానికి బాసు వెంకటరాజు గారని ఎంఈ ఇంజనీర్ అండి ఆయన. వారి తమ్ముడు గారు, వారి పేరు నాకు అంతగా గుర్తులేదు. ఆయన కూడా వర్క్షాప్లో అన్ని సెక్షన్లు కూడా చూసుకుంటూ ఉండేవారు. వారు ఒకసారి కారు ట్రయల్కి అని చెప్పేసి Repair కి వచ్చినటువంటి కారు మెకానిక్ ఈ మా బాస్ వాళ్ళ తమ్ముడని మా రాజుగారు Yandagandi రోడ్లో ఆ కారుని ట్రయల్ కింద తీసుకువెళ్ళారు. ఒక సైడ్లో పంట పొలాలు, ఇంకో పక్కన
కాలువ.
Yandagandi ఏమంటారు Yanamadurru drain ఒకటి దాని పేరు, మురికాలం అనేవారు ఆ రోజుల్లో, ఇప్పుడు ఏమంటారు నాకు తెలియదని అనేవారు.
కాలువ.
ఆ రోడ్లో వాళ్ళు కొంత దూరం వెళ్ళేటప్పటికి ఎడ్ల బండి మీద గడ్డి వేసుకున్నటువంటి ఒక లైన్ 4-5 బళ్ళు ఎదురు వచ్చేటప్పటికి అందులో ముందున్నటువంటి ఎడ్ల బండి ఎద్దు బెదిరిపోయింది. ఆ బెదిరి రోడ్డుకి అడ్డంగా తిరిగేటప్పటికి వీళ్ళకి ఇంకా గత్యంతరం లేక ఆ సడన్ బ్రేక్ వేయడంతో, అది వేసవకాలం, ఆల్మోస్ట్ కాలువ ఎండిపోయిన పరిస్థితి ఉంది, ఏమైనా కొద్ది కొద్దిగా నీళ్ళు ఉంది. ఆ రోజు PWD వాళ్ళు Irrigation department ఆ తవ్వి మట్టి పైన వేయటం జరుగుతూ ఉండేవి. ఆ సమయంలో కారు పల్టీలు కొట్టి ఆ కాలువలో పడిపోయింది. పడిపోయినప్పటికీ చూసినట్టు వాళ్ళ జనంతా పోగి మొత్తం మీద ఆ డోర్లంతా లాక్ అయిపోతే వారిని బలవంతంగా ఓపెన్ చేసి ఈ రాజుగారిని, తర్వాత మా మెకానిక్ బయటకు వచ్చే మెకానిక్కి ఏమాత్రం దెబ్బ తగలేదు. కానీ రాజుగారికి మాత్రం, అంటే మా బాస్ వెంకటరాజు గారి తమ్ముడు గారు, ఆయనకి మాత్రం స్పృహ పోయిందండి, ఆయనకి మాట లేదు. సరే బయటికి తీసుకొచ్చి గట్టి మీద ఎక్కించిన తర్వాత, ఆ రోజుల్లో ఇలాగ మొబైల్ ఫోన్స్ అలాంటివి ఏం లేవు. ఆ రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఎవరో బైక్లో వెళ్తున్న రిక్వెస్ట్ చేసి కబురు పంపించారు వర్క్షాప్ నుంచి. ఆ కబురు పంపించిన సందర్భంలో ఇమీడియట్గా హుటాహుటిన అందరూ వచ్చారండి, తీసుకుని వచ్చారు Bhimavaram కి. తీసుకొచ్చి ఫస్ట్ ఆ రోజుల్లో అంటే ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ అవేమీ లేవండి. ఇప్పుడు Bhimavaram hospital ఏవి ఉన్నాయండి ఇలాంటివన్నీ. ఏదైనా ఇలాంటి యాక్సిడెంట్ కేసులు ఉంటే డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలండి. సరే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించినప్పుడు ఆ డాక్టర్ గారు ఇక్కడ మా ఆయనకి ట్రీట్మెంట్ చేసేటువంటి పరికరాలు కానీ చేసే అనుభవాలు కానీ ఇక్కడ లేవు, మీరు ఇమీడియట్గా మీరు Kakinada తీసుకెళ్ళిపోండి చెప్పేసి అడ్వైజ్ చేశారు. సరే, అప్పుడు మళ్ళీ తిరిగి వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా Kakinada కి వెళ్ళిపోయారు. 2-3 కార్లు వెళ్ళారు అక్కడికి. Kakinada లో కూడా వాళ్ళు అడ్మిట్ చేసి చూసిన తర్వాత ఈ Brain operation ఉంది ఆ రోజుల్లో అక్కడ Kakinada లో కూడా లేదండి. ఎందుకంటే తలకి కౌకు దెబ్బలాగా లోపల బ్రెయిన్ తగిలింది కానీ పైకి ఏం కనిపించట్లేదండి. సరే, వాళ్ళు సజెస్ట్ చేసిన ఇమీడియట్గా మీరు గుంటూరు తీసుకెళ్ళిపోండి అని. సరే, హుటాహుటిన ఆయన కాన్షియస్ లేదు కానీ మనిషి మామూలుగానే అటు ఎక్కడ ఏమాత్రం గాయాలు అవటం కానీ రక్తాలు రావటం అటువంటివి ఏమీ లేవు అన్నమాట. సరే, అక్కడి నుంచి బయలుదేరే వాళ్ళు ఏమాత్రం ఆలోచన చేయకుండా గుంటూరు ప్రయాణంకి వెళ్ళిపోయారు. Guntur medical College హాస్పిటల్లో కాలేజ్ అని, అది Christian medical college hospital government కూడా ఉందన్నమాట. సరే, అక్కడ తీసుకెళ్ళి అడ్మిట్ చేసిన తర్వాత మరుసటి రోజున వాళ్ళు చెక్ చేసి డిక్లేర్ చేశారండి, ఈయన బతకరు, తీసుకెళ్ళిపోండి అనేసి. ఆ సమయంలో మా వెంకటరాజు గారిని వాళ్ళ తదితర బంధువులందరూ కూడా చాలా బాధతోటి అనుకోకుండా మా వెంకటరాజు గారు బాబు గారిని స్మరించుకోవడం మొదలుపెట్టారు. బాబు గారు అప్పుడు Bhimavaram పరిసర ప్రాంతంలో లేరు ఆయన. ఈయన మనసావాచ బాబు గారిని నమ్ముకొని తమ్ముడిది ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటిది డాక్టర్లేమో డిక్లేర్ చేశారు తీసుకెళ్ళిపోండి అనేసి, ఎంతో కాలం బతకరని. అలాంటి సందర్భంలో ఇంకా గత్యంతరం లేక ఇంకా బాబు గారినే తలుచుకొని నామస్మరణ చేసేటప్పటికి కొద్ది క్షణాల్లోనే బాబుగారు కాషాయ బట్టలు వేసుకొని ప్రత్యక్షమయ్యారండి. అప్పుడు మన కాషాయ బట్ట వస్త్రాలు ఎందుకు వస్తున్నారో నాకు తెలీదు. ఇది నేను కూడా ప్రత్యేకించి చూసింది కానీ అంటే ఇవన్నీ పోసుకొచ్చినట్టు ప్రతి ఒక్కరు జరిగింది చెప్పిన ఆ రోజు నేను అక్కడే ఉన్నాను, అక్కడ ఉన్నాను కాబట్టి నాకు ఇవన్నీ చెప్పినంత కూడా తెలుసు అన్నమాట జరిగింది. అప్పుడు బాబుగారు వచ్చిన తర్వాత ఈ పేషెంట్ ఈ రాజుగారిని చూసి తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో director head of the department అండి వారు కలిసి మాట్లాడని చెప్పేసి వాళ్ళ ఆఫీస్ దాకా వెళ్ళి మా వెంకటరావు గారు చెప్పారు, ఆయన ఒక నిమిషం మాట్లాడతారు మాట్లాడండి అనేసి. ఎంతో దూరం, ఒక 10 అడుగుల దూరంలో సూపరింటెండెంట్ అంటారు, Head of the department ఆయన, వారు ఇంట్లోనే ఉన్నారు. వెంకటరాజు గారు వెళ్ళి డాక్టర్ గారిని అడిగినప్పుడు, సాధువులు సన్యాసులు చెప్పే మాట విన్నాను కాదు, మేము మాకంటే మేము చదువుకొని దీని మీద ప్రాక్టీస్ చేసి ఎంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఏం చేయాలో మాకు తెలుసు, కాబట్టి ఇలాంటి వాళ్ళు ఇంటి వచ్చి వాళ్ళ చేత మాట్లాడించి అనవసరంగా మా టైము సమయం వృధా చేయకండి అని చెప్పి వెంకటరాజు గారిని మందలించడం జరిగిందండి.
అప్పుడు బాబుగారు ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చి చెప్పారు, ఇంతసేపు నువ్వు మాట్లాడిన మాటలు ఆ టైం నాకు కనుక ఇచ్చుంటే నేను ఏం జరిగింది చెప్పేసి ఆఫ్ చేసామని చెప్పేప్పటికి అతను కొంచెం కోపంతో అడిగి ఏం చెప్తారో చెప్పండి మీరు అని చెప్పి బాబు గారు లోపలికి వచ్చి ఆ రూమ్ లోపలికి వచ్చి గుమ్మం దొక్కించి ఒక చిన్న కాగితం విమానం తీసుకొని పెన్ తీసుకొని పూర్తి మెదడు బ్రెయిన్ Diagram రాసి ఆ మెడికల్ టర్మ్స్లో ఏ భాగాన్ని ఏమంటారు అన్నీ కూడా మనకైతే రాయటానికి కనీసం ఒక 4-5 నిమిషాలు పడుతుంది. అటువంటిది బాబు కొన్ని క్షణాల్లోనే అక్కడ చేతిలో పెన్ ఉంది, కాగితం ఉంది, ప్రింట్ అయినట్టుగా అక్కడ మొత్తం అంతా వచ్చేసింది. ఎప్పుడైతే ఆ టర్మ్స్, Medical terms కానీ ఆ పేర్లు కానీ చూసేప్పటికీ డాక్టర్ గారికి అంత పెద్ద సర్జన్ గానికి క్షమాపణ కోరుతూ ఆయన వీరికి పాదావందనం చేయడం జరిగిందని. వెంటనే ఆయన చూపించింది ఏంటంటే బాబుగారి Diagram లో ఆ మెదడులో ఏ పార్ట్లో దెబ్బ తగిలింది, ఎక్కడ బ్లడ్ క్లాట్ అయింది, దాన్ని మీరు ఓపెన్ చేస్తే ఇతను చనిపోడు, బతుకుతాడు, తర్వాత Coma నుంచి వస్తాడని ఆ సంగతి తర్వాత చూడలేదు తను, అంటే Coma నుంచి బయటపడి వస్తాడు. సో ఇది చెప్పేటప్పుడు వెంటనే వాళ్ళంతా Operation చేయటం జరగటం అంతా జరిగింది. ఆ తర్వాత కొంతకాలం హాస్పిటల్లో ఉన్న తర్వాత సుమారు 1 నెలలు Bhimavaram తీసుకు రావడం జరిగింది. Bhimavaram తీసుకొచ్చి ఆయన ఇంట్లో ఉన్నప్పుడు Coma లోనే ఉన్నారు కానీ చూస్తారు, మాట్లాడలేరు. ప్రతి ఒక్కటి తెస్తే ఇంట్లో వాళ్ళే ఆయనకి పూర్తిగా అన్ని రకాలైనటువంటి స్నానపానాలు అన్నీ కూడా బెడ్ మీద అక్కడే జరుగుతూ ఉండేవారు. ఆహారం కూడా ట్యూబ్ ద్వారానే పంపించేవారు, చేసేవారు. ఇలాగ నాకు తెలిసినట్టు ప్రపంచ రికార్డు 25 సంవత్సరాలు Coma లో ఉన్నటువంటి వ్యక్తిది నేను చదివాను. వీరు 24 సంవత్సరాలు ఆయన Coma స్థితిలో Bhimavaram లోనే ఆయన ఉన్నారు. సో ఇలాంటి మహత్యం ఆనాడు కనుక Operation చేయకుండా ఉండుంటే ఆయన కొన్ని రోజుల్లోనే, మేబీ ఒక 2-3 రోజుల్లో వారు స్వర్గస్థులై ఉండేవారు. అటువంటిది వారిని నేను కూడా చూశాను, అనేకసార్లు చూశాను. సో బాబుగారి మహత్యం వల్ల ఆయన చెప్పిన ఆ ప్రత్యక్షం అవటం కానీ, ఎలాగొచ్చారో కానీ, తర్వాత ఎలాగ వెళ్ళిపోయారు కానీ ఎవరికీ తెలియదు ఈరోజు. సో సమయానికి వచ్చి ఆ టైంకి అక్కడ ప్రత్యక్షమయ్యి 24 సంవత్సరాలు 2 రోజుల్లో చనిపోవాల్సిన మనిషిని ఇంకొక 24 సంవత్సరాలు ఆయన ఆయుష్ని పెంచినటువంటి మహాపుణ్యాత్ములండి శ్రీ sudheendra babu garu.